ప్రభుత్వం గద్దెనెక్కక ముందు మాకు అనేకమైన హామీలు ఇచ్చింది. మేనిఫెస్టోలో కూడా అంగన్వాడీ టీచర్లకు 18,000 వేతనం ఇస్తామని చెప్పి ఈరోజు అవన్నీ కూడా మర్చిపోయి అంగన్వాడీలకు ముప్పు వాటిల్లే ఒక 2-3 స్కీములు తీసుకొచ్చింది. ప్రధానంగా పిఎం శ్రీ పథకాన్ని తీసుకొచ్చింది. ఆ పథకము 2.5 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల్లో పిల్లలకి విద్యను అందిస్తుందంట, ప్రైవేటీకరణ చేస్తారని చెప్పి మాకు అలజడి పుట్టి ఈరోజు మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. అదే కాకుండా మొబైల్ అంగన్వాడీ కేంద్రాలు ఈరోజు మేము వంట వార్పు అంటే మా పిలుపు, మా రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా 48 గంటలు కలెక్టర్ ఆఫీస్ ముందు వంట వార్పు కార్యక్రమం, ఇక్కడే పడుకోవటము, వంట వార్పు చేసుకుంటున్నాం.
ఈరోజు ఏం చేస్తున్నారు ఇక్కడ?
అందుకనే ఇప్పటికైనా కాంగ్రెస్ ఇదే కాకుండా మొబైల్ అంగన్వాడీ కేంద్రాలు తీసుకొస్తా ఉంది. మొబైల్ అంగన్వాడీ కేంద్రాలను కూడా వెంటనే రద్దు చేయాలి. అదేవిధంగా జాతీయ నూతన విద్యా విధానం ఏదైతే తీసుకొస్తుందో దాన్ని కూడా రద్దు చేయాలి. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఐసిడిఎస్కు ఎక్కువ బడ్జెట్ కేటాయించాలని చెప్పి ఈ 48 గంటల వంట వార్పు కార్యక్రమంలో భాగంగా మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
చేయండి అంగన్వాడీ 48 గంటల వంట వార్పును జయప్రదం చేయండి. కలెక్టర్ ఆఫీసు ముందు 48 గంటల వంట వార్పును జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. రంగారెడ్డి కలెక్టరేట్ ముందు అంగన్వాడీ టీచర్ల వంట వార్పును జయప్రదం చేయండి. అంగన్వాడీ కలెక్టర్ ఆఫీసు ముందు వంట టీచర్ల.